చేసి సాధారణంగానే ప్రయాణించి ఇంటికి చేరుకుంటారు. అంతే. చూసారా, ఇదంతా మనలోనే మనకు తెలియని రీతిగా ఉండే నమ్మకమే మనం నడిపిస్తూ ఉంది. హల్లెలూయా. ప్రతి క్షణం కూడా నడిపించేది ఏంటంటే నమ్మకం. నర్సాపురం వెళ్ళి వచ్చేస్తానంటాను, దారిలో యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా జరగవచ్చు, ఏ ఏదైనా కారణాలు ఏ ఉండొచ్చు, అదే కొద్ది కింద పడిపోవచ్చు. కానీ నా నమ్మకం ఏంటంటే నరసాపురం వెళ్ళొచ్చి వెళ్ళొచ్చేస్తాను, ఇంటికాడ చెప్పి వెళ్తాను, వెళ్ళొచ్చేస్తానండి. అది నా నమ్మకం. అంటే మధ్యలో ఏదో జరుగుతుందో, నేను ఏదో అయిపోతానో ఆ అభిప్రాయంతో వెళ్ళను. ఒకవేళ అదే అభిప్రాయంతో వెళ్తే ఏం జరగవచ్చు, ఎందుకంటే నేను తలంచాను కాబట్టి. కానీ ఏం కాకుండా విశ్వాసంతో నేను వెళ్ళొచ్చేస్తానని ఎప్పుడైతే చెప్పానో ఆ నమ్మకం ఏం చేస్తుంది, ఏం చేస్తుందండి? నడిపిస్తుంది. చూడండి, ప్రవక్త మాట చెప్పాడు, నిద్ర అనేది మరణం అంట. నిద్ర అనేది మరణం అంటే ఒక వ్యక్తి పడుకుంటున్నాడంటే ఆల్మోస్ట్ మరణంలోకి వెళ్ళొచ్చేస్తాడు. ఆ చచ్చిపోయిన తర్వాత నా ఆత్మ బయటకు వస్తుందట, శరీరం బయట బయటకు వచ్చి తిరుగుతూ ఉంటుందట. అని గబాలని నిద్ర లేపిన వ్యక్తికి కళ్ళు అదిరిపోతాడు, టెన్షన్ టెన్షన్ ఉంటాడు, అదురుదురుగా ఉంటాడు. మళ్ళీ అతని ఆత్మ అతను వచ్చేదాకా అతను స్పృహ రాదు, ఆత్మ అలా తిరుగుతూ ఉంటుంది. ఆ గబాలను ఒక వ్యక్తి లేపేసాను కంగారు, కానీ అతను కంగారు అయిపోతాడు, అతని కంగారు చూసి నువ్వు కంగారు అయిపోతావు, అలా ఉంటుంది. కానీ ఖచ్చితంగా నిద్రలో ఉన్నప్పుడు సడన్ గా లేపేయకూడదు, ఎందుకంటే ఆత్మ బయటకు వెళ్ళిపోతుంది. నిద్ర అంటే మరణం, మరణం అంటే శరీరం విడిచి ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ నైట్ నిద్రపోయిన తర్వాత తెల్లారే వరకు ఆత్మ అలా విహారం చేస్తుందట. అందుకే పిచ్చి పిచ్చి కాళ్ళని వచ్చేది ఎక్కడెక్కడ తిరిగేస్తుంది ఆత్మ వెళ్ళి, పిచ్చి పిచ్చి అని ఎక్కడెక్కడ చుట్టూ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆత్మ బయట తిరుగుతూ ఉంటది. ఏ శ్మశానంలోకి వెళ్తుందో, లేకపోతే ఏ గుళ్ళోకి వెళ్తుందో, లేకపోతే ఏ ఎక్కడెక్కడికి వెళ్తుందో తెలీదు. అవి తొరుముపోతున్నట్టు, ఈ తొరుముపోతున్నట్టు ఎక్కడెక్కడ ఏదో అనుభవించుకుంటూ ఆయన నువ్వు లెగ్దామంటే లేగలేవు, నీ స్పృహ ఉండదు, నీ కాలు జరుపుదామంటే జరుపుకోలేవు, ఏదో అయిపోతున్నట్టు ఉంటుంది. ఎందుకంటే నీ శరీరంలో స్పృహ లేదంటే కారణం ఏంటంటే ఆత్మ లేదు అక్కడ. వీళ్ళు అనుకుంటారు, కొంతమంది అంటారు రాత్రి నా మీద గాలిడిపోయిందండి, నొక్కేస్తుందండి ఏదో అట్టుకుని. చాలా మంది చెప్తారు నొక్కేస్తుందండి ఏదో, నొక్కట్లేదు అక్కడ ఆత్మ బయటకు వచ్చింది కాబట్టి నీ శరీరం లేగలేదు, స్పృహ ఉండదు అక్కడ. అంటే దాన్ని స్పృహ ఉండలేదంటే ఏదో నొక్కేస్తుందని కాదు, బయటికి వెళ్ళింది విహారయాత్రకి. ఇప్పుడు ఆ యొక్క ఆత్మ తెల్లారి లెగుస్తుందనే ఆ నమ్మకంతో నువ్వు రాత్రి నిద్రకు ఉపక్రమిస్తావు. అంతేనండి. నువ్వు ఎన్ని ప్లాన్లు వేస్తావు అంటే తెల్లారి లేచి నేను అది చేయాలి, ఇది చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, చాలా ప్లాన్లు వేసేస్తావు, చాలా ప్లాన్లు వేసి పడుకుంటావు. ఈ ప్లాన్లన్నీ ఎందుకు వేస్తావు అంటే రాత్రి ఏదో అయిపోద్దని ప్లాన్తో పడుకో నువ్వు. ఖచ్చితంగా నేను రేపు పొద్దుట తిరిగి లేస్తాను, లేచిన తర్వాత నేను పని చేస్తాను అనే నమ్మకంతో పడుకుంటావు కాబట్టి ఆ నమ్మకమే రేపు పొద్దుట నేను లేపుతాడు. హల్లెలూయా. అంటే నీ విశ్వాసానికి మూలమైన పునాది ఏంటంటే నమ్మకం.
నమ్మకముతో మనము ప్రభువును వెంబడిస్తేనే ఆ ప్రభు యొక్క ఆత్మ మన జీవితంలోకి వస్తుంది. కానీ నమ్మకం లేకుండా, ఒక సాధారణమైన విశ్వాసం లేకుండా మనము వాక్యమును వెంబడిస్తే మనం ఏ మేలు పొందుకోలేము. హల్లెలూయా. Christ తో కూడా అదే విధంగా ఉండును. మీరు అనాలోచితంగానే ఆ కార్యము చెప్పుదురు, అది వాక్యముగా ఉండును, అదే దానిని జరిగించును. దాని నుండి వారు సహాయం పొందుకునెదరు, అంతకు మించి మీరు ఏది ఉండదు. ఇప్పుడు దేవుడు తనకంటే గొప్ప గొప్ప దేవుడు లేనందున తనపైనే తానే ప్రమాణం చేసుకున్నాడు. మనమందరము కూడా ఇప్పుడు ఈ గొప్ప మెల్కీసెదెక్, గొప్ప రాజకుమారుడు మరియు రాజు అనగా ఒక అంశం కొరకు మనం చూద్దాం. చూడండి, దేవుడు తన తోడు అని ప్రమాణం చేసి నిత్యముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిత్యంగా నిన్ను విస్తరింపజేసేదను అని చెప్పాడు. ఈ కారణం చేత అతడు ప్రతి దేశమునందును వృద్ధి చెందవలసి ఉన్నది. సువార్త మూలంగా Christ ద్వారా ఇప్పుడు అది ధర్మశాస్త్ర ప్రకారంగానే అంత దూరంగా అభివృద్ధి పొందుట జరగదు. సున్నతి గల వారి వరకు మాత్రమే అది జరుగుతుంది. అప్పుడు అది యూదులకు మాత్రమే పరిమితమైనదిగా ఉండును. పరిశుద్ధాత్మ కిందకి దిగి వచ్చినప్పుడు ప్రతి ఒక్క హృదయము ఆయన సున్నతి పరచును. చూడుము, అన్ని దేశాలను దేవదేవుడు అబ్రహాము అన్ని దేశములోనూ అభివృద్ధి పరిచాను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందెను. ఆయన దాని యందు ఎలా నిలిచి ఉన్నాడు? అబ్రహాము గొప్ప నిరీక్షణ కలిగిన వాడే ఆ వాగ్దానం స్వతంత్రించుకున్నాడు. నిరీక్షణ కలిగి ఉండుట అనగా దాన్ని చూచుట ఉన్నది. అదృశ్యమైన దేవుడు తన ఎదుట నిలిచి ఉన్నట్టుగానే ఆయన చూచాడు. తాను కలిగి ఉన్న నిరీక్షణ నిరీక్షణను గురించి ఎంతో సహనంతో పోరాడి తనకివ్వబడిన వాగ్దానమును స్వతంత్రించుకున్నాడు. ఇదంతా ఒక వింతైన కార్యము అనుకుంటాం. అది దేవుడు కిందకి దిగివచ్చి రావడం, వాగ్దానం చేయడం, అది నెరవేర్చినట్లుగా పనులు జరిగించాడు. ఆయన దాన్ని చేసి ఉన్నాడు. అన్న దేవాలయంలో ఉండి ప్రార్థించుచుండగా అప్పుడు అక్కడికి వచ్చిన ఏలి ఆమెను చూసి ఆమె మత్తురాలుగా ఉన్నదని తలంచాడు. అప్పుడు అప్పుడీమె, నేను మద్యం తాగలేదు గాని దేవుడు నా యొక్క నిందను నా నుండి తొలగించమని తీసివేయమని నేను ప్రార్థించుచున్నాను అన్నది. అప్పుడు ప్రభు అయిన దేవుడు నీ మనవులు అంగీకరించునని అనుగ్రహి నీ మనవి నీకు అనుగ్రహించునని చెప్పాడు. అటు తర్వాత దేవుడు ఒక చిన్న సమూయేలును అన్న చేతుల్లో ఉంచినట్లుగా మనకు తెలియను. జరిగినదంతయు మనకు తెలియను. ఆయన సమస్తము చేయగల ఒక సృష్టికర్త. తన నోటితో పలుకుట ద్వారా దానిని ఉనికిలోనికి తేగలడు. అప్పుడు అప్పటికప్పుడు ఒక శిశువును సృష్టించి అన్న చేతిలో ఉంచగలడు కూడా. మనకు తెలిసిన విధముగా శిశువు తొమ్మిది నెలల పాటు తల్లి గర్భంలో ఉండి బయటకు రావాల్సి ఉంటుంది. ఆయన తలుచుకుంటే వెను వెంటనే శిశువుని ఇవ్వగలడు. అయితే ఆయన అలాగూ చేయక మొదటిగా వాగ్దానం ఇచ్చాను. ఆ వాగ్దానం ఆమె స్వతంత్రించుకున్నది. దేవుడు మోషేతో ఇవన్నీ చెప్తున్నాడు.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. అబ్రహాం దగ్గరికి వచ్చాడు, అన్న దగ్గరికి వచ్చాడు, మళ్ళీ ఇక్కడ మోషే దగ్గరికి వెళ్తా ఉన్నాడు. అంటే ఈ గ్రంథం అంతా ఏం జరుగుతుందంటే ఫస్ట్ వాగ్దానం చేయడం, దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆ వాగ్దానం మనం స్వతంత్రించుకున్నప్పుడు, ఆ వాగ్దానాన్ని మనం పొందుకున్నప్పుడు, ఇప్పుడు ఆ వాగ్దాన ప్రకారంగా దేవుడు క్రియారూపం దాలుస్తూ ఉన్నాడు. మూడు కార్యాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఒకటి, దేవుడు వచ్చి వాగ్దానం చేయడం. రెండోది, వాగ్దానం నువ్వు స్వతంత్రించుకున్న తర్వాత దేవుడు దాన్ని వచ్చి ఫుల్ఫిల్ చేయడం. మూడు కార్యాలు జరుగుతున్నాయి ఇక్కడ. అంటే దేవుడు వాగ్దానం చేసినప్పుడు వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలి. మనం చేయాల్సిన డ్యూటీ ఏంటంటే వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి. ఆ స్వతంత్రించుకునబడిన తరువాత దేవుడు వచ్చి ఆ యొక్క వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు. మూడు కార్యాలు జరుగుతున్నాయి ఇక్కడ. హల్లెలూయా. అబ్రహాం దగ్గర అదే జరిగింది, అన్న దగ్గర అదే జరిగింది. చూడండి, దేవుడు తలుచుకుంటేనంటే అన్నాకి అప్పటికప్పుడు ఆ సమూయేలును తయారు చేసి చేతులెట్టగలడు. సమూయేలు కలుగును కాకుండా వచ్చేస్తాడు, ఇలా తీసుకెళ్ళి అన్న చేతులు ఎట్టేస్తాడు. నిమిషాల్లో జరిగిపోద్ది. సినిమాలో చూస్తాం కదండి, ఉషా అన్నప్పుడు వచ్చేస్తుంది. అలా చేసేయగలడు దేవుడు. ఆ కానీ దేవుడి యొక్క తత్వం అటువంటిది కాదు. దేవుడు అలా చేయడు. ఆయన వాగ్దానం చేస్తే ఆ వాగ్దాన ఫలమును మనం పొందుకొని తొమ్మిది నెలల పాటు ఆమె మోస్తే అప్పుడు దేవుడు ఆ యొక్క సంతానాన్ని బయటకు తీసుకొస్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే దేవుడు ఏది ఈజీగా చేయడు అనమాట. ఏదో మూడు గంటలు కూర్చుని చర్చిలో వాక్యం అన్నంత మాత్రాన మనకి ఏ మేలు జరగదు. ఏదో ప్రార్థనకి వెళ్ళినంత మాత్రాన, ఓ పాట పాడినంత మాత్రాన, ఉపవాసం ఉన్నంత మాత్రాన దేవుడు ఏమి చేయడు. అంటే మన జీవితంలో ఖచ్చితంగా దేవుడు ఏ వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని గుర్తించి ఆ వాగ్దానాన్ని పొందుకోవడమే మనం చేయాల్సిన డ్యూటీ. ఇప్పుడు ఆ వాగ్దానాన్ని మనం పొందుకుంటేనే దేవుడు చేయాల్సిన కార్యం దేవుడు చేస్తాడు. ఇంక నువ్వన్నీ చేసినా వ్యర్థమే. దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నువ్వు గుర్తించి పొందుకోవడమే నీ లక్ష్యం. ఏం వాగ్దానం చేశాడు, ఇప్పుడు దేవుని యొక్క వాగ్దానం ఏమిటి అని మనం చూడాలి. అందుకే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ లో ప్రవక్త అన్నాడు, అసలు మనం క్రైస్తవులకి ఎందుకు వచ్చాం, అసలు దేవుడు ఏ వాగ్దానం చేశాడు, దేవుడు నీ పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడు, దాన్ని నువ్వు చూసినప్పుడు మాత్రమే దేవుడి దగ్గర నువ్వు ఏదైనా పొందుకోగలుగుతావు.
Yes, yes, amen.
వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం వల్ల ఏం ఉపయోగం లేదు. అందరూ వెళ్తారు, ఆదివారం అంటే చర్చి, నేను చర్చికి వెళ్ళాలి, ఆదివారం సెలవు రోజు, దేవుడు ఆదివారం నియమించాడు కాబట్టి చర్చికి వెళ్తాం, నెక్స్ట్ వచ్చేస్తాం, నెక్స్ట్ మన పనిలో మన పనిలో మనం నిమగ్నం అయిపోతాం. కాదు, దేవుడు ఏం వాగ్దానం చేశాడు, ఏ ప్రమాణం చేశాడు, అసలు ఏ ప్రణాళిక మన కోసం రచించాడు, దేని దేనిని మనకి ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నాడు అని మనం చూస్తే దానిని పొందుకోవడానికి మనం ఆరాటపడతాం.
హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ఈ యొక్క కొదువ అన్నాకు పెట్టాడు దేవుడు. అన్నాకు ఏం పెట్టాడు? గొడ్రాలను చేసేసాడు. ఇప్పుడు ఆమె కుమారుడు కావాలి, కుమారుడు కావాలి. ఆ కుమారుడు కోసం వెళ్ళి ప్రార్థన చేస్తుంది, మొరపెడుతుంది, మూలుగుతుంది. ఆ మూలుగుతుంటే ఏలి అనుకున్నాడు, అన్నాడు, నువ్వు తాగి దొలుతున్నావు ఇక్కడ, ఇది తాగి దొల్లే ప్లేస్ కాదు, ఇది ఇది పరిశుద్ధమైన స్థలం, నువ్వెందుకు ఇలా దీన్ని అపవిత్రం చేస్తున్నావు అన్నాడు.
Amen.
ఏలినవాడా, నేను దీన్ని అపవిత్రం చేయట్లే, నేను తాగి రాలేదు, నేను నాకు దేవుడు కుమారుడు దయచేయాలని నా యొక్క మూలుగును దేవుడు వినిపిస్తున్నాను
Yes, amen.
అని ఎప్పుడైతే అన్నదో అప్పుడు ఏలి అన్నాడు. ముందే కోపడ్డాడు, చిరాకు పడ్డాడు, కోపంగా మాట్లాడాడు. అదే ఏలి ఇప్పుడు అన్నాడు, నీవు వాగ్దానం చేసిన దానిని స్వతంత్రించుకుందువుగాక అన్నాడు.
Yes, amen.
ఆ మాటలో నుంచే వాగ్దానం అంట అన్నా గర్భంలో వెళ్ళిపోయిందంట.
Yes, amen.
దేవుని యొక్క జీవము ఆ మాటలో నుంచే దేవుడు మాట్లాడాడు. ఎప్పుడైతే మాట్లాడాడో ఆ మాట ద్వారా అన్నాలోనికి జీవం వెళ్ళిపోయింది. హల్లెలూయా. అంటే నీ జీవం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే సేవకుడు మాట్లాడుతూ ఉన్నాడో, ఎప్పుడైతే నిజమైన సేవకుడు, పరిశుద్ధాత్మ కలిగిన సేవకుడు నిలబడి అభిషేకంతో నీతో మాట్లాడుతున్నాడో, హండ్రెడ్ పర్సెంట్ ఆమేన్ అని చెప్పి నువ్వు దాన్ని ఎప్పుడైతే పరిపూర్ణంగా ఒప్పుకుంటున్నావో అప్పుడు నీ జీవితంలో పరిశుద్ధాత్మ వస్తా ఉంది.
Amen.
హల్లెలూయా. వాగ్దాన వాక్యం వస్తా ఉంది, వాగ్దాన ఫలం వస్తా ఉంది. ఇప్పుడు దాన్ని నీవు మొయ్యాలి, వాగ్దాన ఫలాన్ని మొయ్యాలి. వాగ్దాన ఫలాన్ని ఎప్పుడైతే నువ్వు మోయడానికి సిద్ధపడ్డావో వాగ్దాన ఫలం ఇదే నీ గర్భంలో ఎదుగుతున్నా కొలది నీకు శ్రమలు వస్తాయి, ఒత్తిళ్ళు వస్తాయి, టెన్షన్ వస్తుంది, బాడీలో మొత్తం అన్ని కదలికలు జరుగుతూ ఉంటాయి, ఆ మొత్తం అన్ని కణాలన్నీ హార్మోన్స్ అన్ని తిరుగుతూ ఉంటాయి. రకరకాల విధానాలుగా నువ్వు ఎన్నో రకాలుగా నీ బాడీ మార్పు చెందుతూ ఉంటది ఆ తొమ్మిది నెలలు కూడా. ఎందుకంటే బిడ్డ ఎదుగుతూ ఉంది, లోపల బిడ్డ ఎదుగుతూ ఉంది. ఈ బిడ్డ ఎప్పుడైతే ఎదుగుతూ ఉందో లోపల ప్రతి భాగము కూడా కదులుతూ ఉంటది. దాని బాధను భరించలేనంత నొప్పులుగా భరిస్తూ ఉంటావు నువ్వు. ఇంకంతకంటకి అంతకంటకి అంతకంటకి సాధు జీవుగా ఎంత గయ్యాలైనా సరే ప్రెగ్నెంట్ ఉన్న స్త్రీ అంట సాధువైన స్త్రీగా మారిపోద్దట.
Yes, amen.
ఎంత గయ్యాలైనా సరే అంత ఆ టైంలో చాలా సాధువుగా మారిపోద్దట. ఎందుకంటే లోపల ఉన్న పరిస్థితి అది. లోపల ఉన్న మొత్తం భాగాలన్నిటిలో కూడా, మొత్తం ప్రతి కణంలో కూడా, ప్రతి ఒక్క భాగంలో కూడా నీ రక్త ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. హల్లెలూయా. ఎప్పుడు శిశువు ఉన్నప్పుడు, శిశువు లేకపోతే వాళ్ళని ఇష్టమైనట్టు ఉంటారులేండి. ప్రెగ్నెంట్ లో లేని వాళ్ళు ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగేచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, రకరకాలుగా జీవిస్తారు, వాళ్ళ ఇష్టం. కానీ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళు పరిగెట్టలేరు, వాళ్ళు గబగబా నడిచి వెళ్ళిపోలేరు. వాళ్ళు ఆచి తూచి ఆచి తూచి అడుగేస్తూ ఉంటారు, అడుగులు అడుగేస్తూ ఉంటారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా సాధువుగా నడుస్తూ ఉంటారు. ఆ ప్రెగ్నెంట్ తో ఉన్న వాళ్ళ ముఖం చూడండి, వాళ్ళ ముఖం ఎల్లప్పుడూ కూడా తేజోవంతంగా కనబడుతూ ఉంటది. వాళ్ళ అద్భుతమైన దూత యొక్క ప్రసన్నత అనుభవిస్తూ ఉంటారట. అంటే గర్భంతో ఉన్నదంటే ఒక దూత ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటదట. అంటే ఆత్మ సంబంధమైన శరీరము ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటదట బయటకు వచ్చేదాకా. ఆమె ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అని డిక్లేర్ అయ్యిందో ఆమె డెలివరీ అయ్యే వరకు కూడా ఆమె చుట్టూ దూత తిరుగుతుందండి. వాళ్ళు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో అయినా, ఏ ఎక్కడున్నా సరే మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరి చుట్టూ దూత తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దూత రాకుండా ఇతను జీవి బయటకు వచ్చి ప్రాణంతో బతకలేడు. హల్లెలూయా. ఇప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క కారణాలన్నీ కూడా ఒక నిజమైన వాక్యాన్ని మోస్తున్న వధువు తెలుస్తుంది. వాక్యాన్ని యేసుక్రీస్తు మోస్తున్న వధువు తెలుస్తుంది. ఇప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ అబ్రహాంతో చేసిన వాగ్దాన ప్రకారంగా ఆ వాగ్దాన భూమిని మీకు ఇచ్చి ఉన్నాను. ఆ దేశమంతా ఈ ఫిలిష్తీయులు మొదలగు వారితో నిండి ఉన్నది, వారి యుద్ధశూరులు, అదంతా మీదే అని ఆయన చెప్పాను. వారి కాక అమోరీలు, కెవీలు, జెబూలీలు, ఫిలిష్తీయులు, పాలస్తీన్లోని ప్రతి దానిని నీకు అప్పగిస్తున్నాను, అది మీరే, మీరు వెళ్ళి దాన్ని స్వాతంత్ర స్వతంత్రించుకోండి అని చెప్పాను. ఓ ప్రజలను దాని మీద చూచేదరని నమ్ముచున్నాను. మనలో విశ్వాసం కలుగుటకు సంబంధం కలిగి ఉన్న ఒక దానిని మీకు చూపించవాలని నేను కోరుతున్నాను. అనేక మంది ప్రజలు నేను చూసినప్పుడు వారికి విశ్వాసం కలిగి ఉన్నారు. వారికి తెలిసిన దాన్ని చెప్పిన విశ్వాసం ఏర్పాటు చేసుకుని దానిని బట్టి వారు తమ తమ పనిని ప్రారంభిస్తున్నారు. మనుషులు అంటే వారికి తెలుసున్న విశ్వాసాన్ని కొంత ఏర్పాటు చేసుకుని దానిని బట్టి వాళ్ళ పనిని చేసుకోవడానికి వెళ్ళిపోతున్నారంట. ఇంక ఇది విశ్వాసం, ఇది నా విశ్వాసం, ఇది నీ విశ్వాసం అని మెల్లగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ మనుషుల యొక్క విశ్వాసాలని, వాళ్ళ నిజమైన విశ్వాసాన్ని తీసుకోవట్లేదట. హల్లెలూయా. నేను లాస్ట్కి వచ్చేస్తానండి, టైం అయిపోతుంది. దేవుని చిత్తమైతే మరలా చెప్తాను దీన్ని. పరిశుద్ధాత్మ కూడా ఆ విధంగానే పనిచేయను. ఆ యొక్క దేవుని వాగ్దానం విషయంలో పరిశుద్ధాత్మను దాని యొక్క విషయంలోనే పనిచేయని వాళ్ళు. పరిశుద్ధాత్మ దాని యొక్క మార్గంలోనికి మనం వెళ్ళకూడదు. మన యొక్క సందేహాలను దానికి కలపకూడదు. మనం కేవలం దేవుని వాగ్దానం పైన నిలిచి ఉండి పరిశుద్ధాత్మను స్వేచ్ఛగా పనిచేయని వాళ్ళు. దేవుడు చెప్పిన దాన్ని పరిశుద్ధాత్మ ఖచ్చితంగా అలాగునే చేసి దాన్ని ముగిస్తుంది. హల్లెలూయా. ఏం చేస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే చెప్పాడో దాన్నే చేయనిస్తుందట, దాన్నే ముగిస్తుందట, దాన్నే చేసేటట్టుగా ప్రేరేపిస్తుందట. అయితే పరిశుద్ధాత్మ మన సలహాలు ఇస్తే మాత్రం ఇలా చేయను ప్రభువా, నేను ఎలాగే చేస్తాను, నా విశ్వాసం ప్రకారం చేస్తానంటే పరిశుద్ధాత్మ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోద్దట. అబ్రహాం యొక్క వయసు వంద సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ దేవుడు అతని సర్వశక్తి గల దేవునిగా దర్శించాడు. సర్వశక్తి గల దేవుడు అనే మాటకు హెబ్రీ భాషలో ఎలి షద్దాయ్, రొమ్ముల భాగం కలిగిన వాడు.
అప్పటికి అబ్రహాము వృద్ధుడై శక్తి లేక బలహీనుడిగా ఉన్నాడు. సర్వశక్తి గల ఎల్ ఎల్ షడ్డాయ్ శక్తినిచ్చేవాడుగా ఇప్పుడు అబ్రహాములో దేవుని యొక్క వాగ్దానం నెరవేరుతున్నది. దేవుడు ఆ సమయంలో ఒక శిశువును పాలిచ్చు తల్లిగా ఉన్నాడు. తల్లిగా తన బిడ్డను పాలి పాలనిచ్చుట ద్వారా బలమునిచ్చేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. మీకు తెలుసు, ఈరోజు మాతృ దినోత్సవం. ఈరోజు మాతృ దినోత్సవం. నిజమైన తల్లి యొక్క భాగము, ఆ యొక్క నిజమైన తల్లి అంటే ఏంటో పూర్తిగా చూపించడానికి దేవుడు ఆ తల్లి యొక్క భాగాన్ని పూర్తిగా వివరిస్తా ఉన్నాడు. మన ప్రభువైన యేసు Christ ఏ నిజమైన తల్లిగా ఉన్నాడు. ఆయన ఆయన ఎలిషడేగా ఉన్నాడు. ఎలిషడే అంటే స్త్రీ, అంటే తల్లి దేవుడు అని అర్థం. ఆ తల్లి దేవుడు మన యొక్క తల్లి దేవుడు. ఆయన ఎంతగా ప్రేమించాడంటే తన పిల్లల్ని. ఆయన ఒక ఉదాహరణ తీసుకుంటున్నాడు. ప్రవక్త దగ్గరకు అపోజం వచ్చిందండి. ఒక అపోజం వచ్చి అది అడవి నక్కల చేత గాయపరచబడిపోయింది. అది చాలా భయంకరంగా ఉంది, చాలా రక్తం అంతా కారిపోతా ఉంది, ఒళ్ళంతా రక్తం అయిపోయింది. ఇంక చచ్చిపోయే స్థితిలో వెళ్ళిపోయినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఆమెకు ఒక ఆ యొక్క అపోజం ఒక మాట చెప్పాడు, వెళ్ళి నా ప్రవక్త దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు, నువ్వు స్వస్థపరచబడతావని. ఆమె వెళ్ళిపోయి ఆ యొక్క అపోజం వెళ్ళిపోయి ప్రవక్త ఇంటి ముందు కూర్చోంది, రక్తంతో పడి ఉంది. రక్తంతో పడిపోయి ఏడుస్తూ ఏడుస్తూ కన్నీరు కారుతూ ఉంది, చచ్చిపోయే స్థితిలో ఉంది. ప్రవక్త వచ్చి ప్రార్థన చేస్తే బాగుండు, దేవుడు చెప్పాడు, ప్రార్థన చేస్తే స్వస్థపరచబడతానని ఎదురు చూస్తూ ఉంది. ఆ రక్తం కారుతూ ఉంటే ఆ రక్తంతో పాటు ఆ చిన్న పిల్లల దాని చుట్టూ చేరి ఆ రక్తంతో కూడిన పాలను తాగుతూ ఉన్నాయి. అదేమో చచ్చిపోతూ ఉంది. చచ్చిపోయే స్థితిలో ఉన్నప్పటికీ తన పిల్లలకు పాలిస్తుంది.
Amen.
నిజమైన తల్లి తన సొంత కొడుకు చూసుకోదండి, బిడ్డల కడుపు నిండితే చాలు అనుకుంటుంది, బిడ్డలు బాగుంటే చాలు బాగుంటుంది అనుకుంటుంది, బిడ్డల క్షేమాన్ని కోరుకుంటుంది, బిడ్డల యొక్క సంతోషాన్ని కోరుకుంటుంది, బిడ్డల యొక్క అభివృద్ధిని కోరుకుంటుంది, బిడ్డల యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుంటారు, బిడ్డల యొక్క నిజమైన జీవితాన్ని కోరుకుంటారు.
Amen.
హల్లెలూయా. నిజమైన తల్లి నిజమైన కుమారుడు యొక్క భవిష్యత్తు కోరుకోవాలంటే విలాప వాక్యాలు చెప్తున్నాడు. విలాప వాక్యాలు ఏమంటున్నాడంటే, నిజమైన తల్లి అని చెప్పడానికి ఆ తల్లి అంట తన బిడ్డల కోసం రేయి మొట్టమొదటి జామున లేచి మూడు గంటల సమయంలో తన బిడ్డల కోసం మొరపెడుతుందట.
Amen.
ఆమె నిజమైన తల్లి. మంచి ఇస్త్రీ బట్టలు తొడిగించేసినంత అన్న, లేకపోతే చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేసినంత మాత్రాన, లేకపోతే ఆ యొక్క అన్ని రకరకాల కార్యాలన్నీ పిల్లలు చేసినంత మాత్రాన ఆమె తల్లి అనిపించుకోదు. నిజమైన తల్లి ఆమె కాదు. తన బిడ్డలను ప్రేమించే ఏ నిజమైన తల్లి అయినా సరే రేయి మొట్టమొదటి జామున తెల్లారి గంటలు మూడు గంటలు లేచి తన బిడ్డల కోసం మొరపెడుతుందట.
Amen.
అలా మొరపెట్టిన ఏ తల్లి కుమారుడు కూడా భవిష్యత్తులో ఏ మాత్రం కూడా దారి తోలనట్లుగా చరిత్రలోనే లేదు.
Amen.
హల్లెలూయా. ప్రతి ప్రవక్త కూడా సాక్ష్యం ఇచ్చింది ఏదంటే ఈ యొక్క కాలంలో జాన్ వెస్లీ చెప్తా ఉన్నాడు. పదిహేడవ శతాబ్దం ప్రవక్త జాన్ వెస్లీ ఇలా పద్దెనిమిది మంది సంతానం అండి. పద్దెనిమిది మంది సంతానం. ఈ పద్దెనిమిది మంది సంతానంలో పదిహేడవ వాడు జాన్ వెస్లీ. పదిహేడవ వాడు జాన్ వెస్లీ. ఆయన ప్రవక్త అయిన తర్వాత, సేవకుడైన తర్వాత వాక్యం చెప్తా ఉన్నప్పుడు ఒక సందర్భం వస్తే, నేను ఈ స్థితిలోనికి రావడానికి గల కారణం ఏంటంటే నా తల్లి యొక్క కన్నీటి ప్రార్థనలో నేను ఇక్కడ కొట్టుకొచ్చాను అన్నాడు.
Yes, amen. Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఒక ఆయన సువార్థికుడు అయ్యాడు, ఒకడేమో ఒక ఆయనేమో చక్కగా పాటలు రాస్తూ ఉండేవాడు, ఒక ఆయన ప్రవక్త అయ్యాడు. పద్దెనిమిది మంది సంతానంలో ఏ ఒక్కరు కూడా తప్పిపోలేదండి.
Yes, amen.
అందరూ కూడా ఎంత అద్భుతమైన సంతోషంతో దేవుని సేవలో నిలబడ్డారంటే అది కేవలం తన తల్లి యొక్క ప్రార్థన.
Yes, amen.
ఒక ఇద్దరు పిల్లలు చక్కబెట్టడానికి మనకి నెత్తి తలపేన తోకొస్తుంది. ఇద్దరు పిల్లలు చక్కబెట్టడానికి ఈ రోజు భయంకరంగా అలసట పడిపోయి ఎన్ని పాటలు పడాలన్ని పాటలు పడుతున్నారు ఈరోజు ప్రజలు, స్త్రీలు ముఖ్యంగా. ఆ రోజు పదిహేడు మంది పద్దెనిమిది మంది పిల్లల్ని ఎలా చక్కబెట్టింది, ఏ విధంగా చక్కబెట్టింది? ప్యాంట్ వేయాలని ఒకడు వస్తాడు, షర్ట్ వేయాలని ఒకడు వస్తాడు, అన్నం పెట్టని ఒకడు వస్తాడు, పప్పులు కొని ఒకడు వస్తాడు. ఇంతమంది సంతానాన్ని సంప చక్కబెట్టి ఎప్పుడు ఆమె ప్రార్థన చేసింది, ఎప్పుడు ఇంత ప్రయోజనం చేసింది, ఎప్పుడు ఇంతగా ఆమె పోరాటం చేసింది?
Yes, amen.
మీరు ఒకసారి ఆలోచించండి. నిజమైన తల్లి యొక్క పాత్ర ఏదంటే రేయి మొట్టమొదటి జామున లేచి ప్రార్థించిన తల్లే నిజమైన తల్లి అన్నాడు ప్రవక్త.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆ తల్లి ప్రార్థిస్తే ఆ నిజంగా ఆ యొక్క ప్రార్థన పరలోకానికి వెళ్ళిపోద్ది నేరుగా.
Yes, amen.
ఆ తల్లి యొక్క రోదన. ఒకరోజు బిల్లీ పాలు ప్రవక్త బిల్లీ Branham గారి దగ్గరకు వచ్చి అన్నాడు, డాడీ నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను, నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఆత్మను పొందుకుని అనుభవిస్తా ఉన్నాను అని సంతోషంగా వణుకుతూ గడగడలాడుతూ ప్రవక్త దగ్గరకు వచ్చి బిల్లి పాలు చెప్తున్నాడు.
Yes, amen.
అప్పుడు బిల్లి ప్రవక్త అన్నాడు, ప్రైజ్ గాడ్, నీ తల్లి యొక్క ప్రార్థన పరలోకం చేరింది అన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అంటే తన కుమారుడు పరిశుద్ధాత్మ పొందుకోవడం గల కారణం ఎవరో తెలుసా? William Branham చెప్తున్నాడు, నీ తల్లి యొక్క ప్రార్థన ఇప్పుడు పరలోకం చేరింది అన్నాడు.
Yes, amen.
నిజమైన మాతృదేవత. రే నీకు చాక్లెట్ కొని పెడతానా, నీకు ఐస్ క్రీమ్ చేసి పెడతానే, నీకు చికెన్ బిర్యానీ చేసి పెడతానే, నీకు మంచి కాలేజీలో జాయిన్ చేస్తానే, నీకు మంచి బట్టలు కొనిపిస్తానే, నీకు మంచి చక్కనైన ఏర్పాట్లన్నీ చేస్తానే, నువ్వు చాలా బాగా ఉండు నాయన అని పెట్టి చక్కగా చేసేవరకు రేపు పొద్దుట ఆడి నేను తిరగకూడదు అని చెప్తాడు.
ఆడిని తిరగబడుతుంటాడు. తల్లిని కూడా తల్లి అని గౌరవించలేని పిల్లలు ఉన్నారు ఈరోజు. ఏమే ఏంటే అంటారు తల్లిని, తల్లి అన్న సంగతి కూడా తెలియదు. ఏరా ఏంట్రా అంటాడు తండ్రిని. అంటే తండ్రిని ఎలా గౌరవించాలో కూడా తెలియదు వీడికి. అంటే ఈరోజు ఏం నేర్పిస్తున్నారు వీళ్ళు? ఆ యొక్క జీవితంలో లేని ప్రార్థన, వారి యొక్క మనస్సాక్షి, వారి యొక్క జీవితం దేవుని సన్నిధిలో పెట్టకుండా, వారి కన్నీటి ప్రార్థన చేయకుండా ఆ వెళ్ళిపోతా కాలంతో గడిచిపోతా వెళ్ళిపోతా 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 వెళ్ళిపోయి వెళ్ళిపోయి మీరు గోతులో పడతారు. అప్పుడు తెలిస్తే గోతులో పడ్డ తర్వాత అప్పుడు అర్థమవుతుంది, తల్లిదండ్రుల యొక్క పాపం చేసిన పద్నాలుగు తరాలు వెంటాడుతుందట. తల్లిదండ్రులు పాపం చేసిన పుణ్యం చేసిన పద్నాలుగు తరాలు వెంటాడుతుందట. నీవు క్షీణించిపోయి నశించిపోయి భయంకరంగా లోకంలో తిరుగుతున్నట్టు కారణం నీ తల్లిదండ్రి. తల్లిదండ్రుల పాత్ర చాలా ఉందండి. మాతృ దినోత్సవం అనే ఆ యొక్క అపోజం ఎందుకు అలా ఏడుస్తుందంటే, ఏడుస్తూ చచ్చిపోతూ కూడా బిడ్డలు పాలిస్తుంది, అది పాలిస్తుంది. ఆ రోజే మాతృ దినోత్సవం వచ్చింది. ప్రవక్త బయటకు వచ్చి చూస్తే అది పాలిస్తుంది. ఆ పక్కన ఉన్న ఫ్రెండ్ అనుకున్నాడు బయటకు వెళ్ళిపోయి అయిపోతుంది, దాని శ్రమ నేను చూడలేకపోతున్నాను, చంపేస్తే బెటర్ అని చెప్పి గన్న పట్టుకొచ్చేటప్పుడు పరిగెత్తింది. గన్న పట్టుకుని వస్తే దాని పరిస్థితి అలా ఉంది. మరి చూడలేక, బాధ చూడలేక చంపేస్తే చచ్చిపోతుంది కదా, బాధ నేను చూడలేను బాబోయ్ అని గన్న పట్టుకొచ్చాడు. ప్రవక్త ఆపి వద్దు చేయొద్దు, మనం అలా చంపకూడదని చెప్పేసి గన్న తీసేసుకున్నాడు. చూసేసాడు, వెళ్ళిపోయాడు. ఆ దాన్ని చూసి ఈయన మాతృదినోత్సవం అమ్మ అమ్మ ప్రేమ అంటే ఏంటో ప్రసంగం చేసేసాడు. ప్రసంగం చేసేసి మళ్ళీ వచ్చేసి ఇంటికి ఇంటికి వచ్చేటప్పటికి అది అలాగే ఉంది, అక్కడే కూర్చొని ఉంది. అక్కడే కూర్చుని ఉంటే గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలెట్టాడు. ఏంటి ప్రభు దాని పరిస్థితి ఏంటి? నేనే పంపించాను దాన్ని, నువ్వు ప్రార్థన చేస్తే వెళ్ళి స్వస్థపడుతుంది, వెళ్ళి ప్రార్థన చేయన్నాడు.
Yes, amen. Yes,
అయ్యో నన్ను క్షమించు ప్రభు, నేను కనుగొనలేకపోయాను, నాకు సారీ అని చెప్పి పరుగు పరుగులు వెళ్ళి దాని మీద చెయ్యించి ఎప్పుడైతే ప్రార్థన చేశాడో వెంటనే అది స్వస్థత పొందుకున్నాను.
Amen.
స్వస్థత పొందుకున్న రోడ్డు అవతలకి వెళ్ళి ఇలా చూసి బాయ్ గాడ్ బ్లెస్ you సహోదరుడా అన్నట్టుగా చెప్తుందంట.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
నిజంగా తల్లి యొక్క ప్రేమ చాలా గొప్పదండి. ఆ తల్లి నిజమైన పిల్లలు ప్రేమించడానికి కానీ అర్థం ఏంటంటే తన జీవితం దారపోస్తారు, ప్రార్థిస్తారు. అందుకే నిజమైన తల్లి దేవుడు మన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు నీకు నాకు రక్షణ ఇవ్వడం కోసం, నీకు నాకు ఆ యొక్క జీవనం ఇవ్వడం కోసం ఆ గెత్సెమనే తోటలో నీరు రక్తమైపోయేలాగా, చెమట రక్తమైపోయేలాగా రే బవలు కూడా అక్కడ ప్రార్థిస్తున్నాడట. ఆయన తల్లి దేవుడు.
Amen.
ఆయన పాలివ్వడానికి, నిన్ను నన్ను పరిశుద్ధాత్మ పూర్ణులుగా చేయడానికి, పరిశుద్ధాత్మలకు ఇవ్వడానికి, ఆయన జీవమానకు ఇవ్వడానికి ఆ గెత్సెమనే తోటలో చెమట రక్త బిందులుగా మారిపోయిందట.
Yes, amen.
హల్లెలూయా. ఆయన అంతగా అర్పించుకొని ప్రార్థిస్తూ ఉన్నాడు. చెమట రక్తమైపోయిందంటే తల్లి దేవుడు మన ఈ ప్రభుని యేసుక్రీస్తు ఎంతగా ప్రార్థించి ఉంటాడు. ఆయన నిద్రలేవు, నిప్పులు లేవు, గురకపట్టి నిద్రపోతున్నారు చాలా మంది.
Yes,
చాలా మంది గురకబట్టి నిద్రపోతున్నారు. పిల్లోడు చెడిపోయిన తర్వాత, ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోయిన తర్వాత, లేకపోతే ఏదో ఒక జరిగిన తర్వాత, డ్రగ్స్ అలవాటు అయిపోయిన తర్వాత, లేకపోతే ఏదో కార్యాలన్నీ జరిగిపోయిన తర్వాత అప్పుడు కూర్చుని ఎడుతారు, నా పిల్లోడు నన్ను ఎంత మోసం చేసేసాడు, నా పిల్లోడు నా పిల్ల ఇలా చేసేసింది, అయిపో మా కుటుంబంలో ఇలా జరిగిపోయింది, అయిపో మా ఓడి ఇలాగ అయిపోడు, మా అమ్మ ఇలాగ అయిపోయింది, ఇలాగ అయిపోయింది, ఇలాగ అయిపోయింది అని కూర్చుని ఏడవడం తప్ప ఇంకేం చేయగలుగుతాం? చేసే పరిస్థితి ఉంటుంది అక్కడ. అదే నువ్వు మోకరించి కన్నీరు కార్చి ప్రార్థిస్తే, నీ పిల్లల కోసం మొర పెడితే, నిజమైన మాతృ ప్రేమ, నిజమైన తల్లి ప్రేమ నువ్వు చూపించి రేయింబవలు మొట్టమొదటి జామున నువ్వు లేచి కన్నీరు కార్చి ప్రార్థిస్తే నీకు ఆ స్థితి వచ్చింది కాదు కదా.
Yes, Amen.
హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక.
Hallelujah.
ఈరోజు అనేక మంది చేసే లోపం ఏంటంటే బద్దకస్తులు అయిపోయారట. ఈ లవొదికయ సంఘకాలం యొక్క ఆత్మ ఏంటంటే బద్ధకపు ఆత్మ, నిర్లక్ష్యపు ఆత్మ. ఆ వెళ్దాంలే, ఆ చేద్దాంలే, ఆ ఉందాంలే, ఆ ఏంటి నిర్లక్ష్యం, భయంకర నిర్లక్ష్యం. ఏది చేయవలసిన టైంలో చేయరు, ఏది ఉండవలసిన ఉండవలసిన సమయంలో ఉండరు. రకరకాలుగా ఎంత భయంకరమైన బద్ధకపాత్మ, నిర్లక్ష్యపాత్మ ఈరోజు ప్రజల మీద ఉందంటే అదే గాఢమైన నిద్రపుచ్చు ఆత్మ అంట, లవొదికయ సంఘకాలపు ఆత్మ. లవొదికయ సంఘకాలపు ఆత్మ. ఈరోజు లవొదికయ సంఘకాలపు ఆత్మ కిందుండి మేము పరిశుద్ధులు, మేము ధనవంతులు, మేము అడ్డోట్లు, మేము ఇటంటోలు, మాకు వాక్యం తెలుసు, మాకు పరిశుద్ధి తెలుసు, మేము పవిత్రులు, మేము పరిశుద్ధులు అని చెప్పుకుంటా ఉన్నారు. హల్లెలూయా. ఏమన్నా వింటున్నారా? దేవుడు మిమ్మల్ని గద్దిస్తున్నాడో, పొగుడుతున్నాడో, తిడుతున్నాడో నాకేం తెలియదు మరి. దేవుడు నన్ను ఆవేశంతో నింపాడు, నేను చెప్తున్నాను అంతే.
Yes, Amen.
దేవుడు మాట్లాడుకుంటూ తీసుకోండి, మిమ్మల్ని గద్దిస్తున్నాను అనుకుంటే నా మీద కోపం పెట్టుకున్నాను అంతే.
Yes, Amen.
హల్లెలూయా.
Hallelujah.
కానీ దేవుడు ఖచ్చితంగా సరి చేసినప్పుడు సరి చేయబడాలి.
Yes, Amen.
ఆయన ప్రమాణం చేసుకున్నాడు నెత్తి మీద, ఆయన ప్రమాణం చేసుకున్నాడు నెత్తి మీద, ఆయనకి ఆయన మీదే ప్రమాణం చేసుకుని మరి చెప్తున్న మాట ఏమని చెప్తున్నాడంటే, ఎందుకు ఆ ప్రమాణం చేశాడంటే నీలో నుంచి ఆ మెల్కీసెదెకును బయటికి తీసుకురావడానికి.
Yes, Amen. Yes, Amen.
నీలో నుంచి ఆ మెల్కీసెదెకును ప్రమాణం తీసుకురావడానికి ప్రమాణం చేశాడంటే నువ్వు ఇక్కడ ప్రభా ప్రభురాత్రి భోజనం ప్రమాణం చేస్తున్నావు. ఏం ప్రమాణం చేస్తున్నావు? ప్రభువా, నేను మెల్కీసెదెకును తీసుకొస్తాను, నేను ప్రార్థిస్తాను, నేను మొరపెడతాను, నేను వాక్యం చదువుతాను, వర్తమానం చదువుతాను, జీవంతో నింపబడతాను, నీ సన్నిధిలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంతో ఉండను, నీ సన్నిధిలో ఏమాత్రం కూడా అహంకారంతో ఉండను, నీ సన్నిధిలో ఏమాత్రం కూడా నేను బద్ధకస్తురాలుగా ఉండను. ప్రభువా, నేను నేను కన్యక, నిజమైన కన్యక వలె నిజమైన జీవం కలిగి, నిజమైన పరిశుద్ధాత్మ కలిగి నీ సన్నిధిలో సహవాసం చేస్తాను ప్రభువా అని ఎప్పుడైతే ప్రమాణం చేసి నిలబడి అక్కడ నీ జీవితం అంతా కుమ్మరించుకొని అక్కడ నువ్వు సమర్పించుకుంటావో నీ భవిష్యత్ అంతయు కూడా దేవుడు పరిశుద్ధాత్మతో నడిపించి ముందుకు తీసుకెళ్తాడు.
Amen.
లేదు ఏదో పోయిందిలే, బతికినంతకాలం బతుకుతాం, ఎప్పుడు చస్తాం మనకి తెలియదు, అనుభవించవలసింది అనుభవించి చచ్చిపోతే అది చాలు అనుకున్నాం అనుకోండి, అనుకున్నట్టుగానే ఉంటుంది. తర్వాత ఉంటుంది దాని ఫలితం.
హల్లెలూయా. చేసిన పొ- పొరపాట్లు చేసేటప్పుడు కనిపించవు, దాన్ని అనుభవించేటప్పుడు.